ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి.
ఆపాలి, ఆపాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. ఆపాలి, ఆపాలి.
నుంచి ఒక సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసి రోడ్లో పెడతాను. ఏ లారీ అయినా అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోవాల్సిందే, ఇంకా గ్రామంలో అడుగు పెట్టే ప్రశ్నే ఉండకూడదు. నా సొంత నిధులతో ఏర్పాటు చేస్తున్నాను. సెక్యూరిటీ గార్డ్ని కూడా మాట్లాడుతున్నాను. గేట్ అవతలన పెట్టేసేసి అక్కడి నుంచి వెనక్కి పంపించే ఏర్పాటు కూడా చేసేదానికి సిద్ధపడతా ఉన్నాను.
సెక్రటరీ గారికి లెటర్ ఇస్తున్నాం.
వేస్ట్ వేరే ప్రదేశాల నుంచి తీసుకొని ఈ గుంటల మీద తీసుకెళ్ళడము, దానివల్ల మాకు ఆరోగ్య సమస్యలు. ఇక్కడే టిఫిన్ అంగళ్ళు కానీ వచ్చి అందులో ఇరుకు రోడ్లు, మాకు రోజు ఈ దోవన ఏ టైం అంటే ఆ టైంలో వెళ్ళిపోవడం, దానివల్ల కొంతమంది వాంతులు చేసుకోవడం, అదేవిధంగా గుంటల దగ్గర వేసినప్పుడు కూడా అక్కడ కుక్కలు లాక్కు రావడం, అక్కడ పిల్లకాయలు కుక్కలు కరవడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు వరకు కూడా మేము చాలామంది మా గ్రామస్తులు ఎన్నోసార్లు చెప్పారు, ఒక రెండు మూడు సార్లు వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. ఈరోజు ఇక దీని గురించి మనకు నూతనంగా మన కోవూరికి మనకు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎన్నిక కావడం, అందుమూలంగా తొలి అర్జీగా ఆమెకి ఇలాంటి ఇవ్వడం కూడా ఏదో గ్రామాన్ని అభివృద్ధి అంటే దాంట్లో కన్నా ముఖ్యంగా గ్రామానికి ఆరోగ్యకరమైన విషయం చాలా ఇంపార్టెంట్. ముందు మా గ్రామంలో ఆరోగ్యం ఉంటేనే, మా మనుషులు ఆరోగ్యంగా ఉంటేనే మేము ఈ గ్రామానికి సేవ చేయాలన్నా, లేదు మేము ఎవరి కోసం వాళ్ళ ఆరోగ్యం లేనప్పుడు మేము ఎందుకు రాజకీయం చేయడం కూడా మాకు వృధా మాసం. దానికోసంగా మేము అర్జీ అంతా తయారు చేసాము. ఆమె మంత్రి పదవితో వస్తుందని ఆశిస్తూ ఉన్నాను. ఆమె రాగానే తొలి అర్జీ ఆమెకి ఇచ్చి దీన్ని నిర్మూలన చేస్తాము. అవతలే ఏదైనా అధికారుల దగ్గరికి కూడా పోతాము. ముందు ఈరోజు మనకు గ్రామానికి, మా కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే ప్రధాన దాత కాబట్టి ముందు ఆమెకే దీన్ని ఇంటిమేషన్గా ఇవ్వాలని ఈరోజు మా గ్రామం తరఫున అందరం కూడా అర్జీ తయారు చేసుకున్నాము. ఈరోజు ఈ మీడియా రూపంగా తెలియజేస్తా ఉన్నాం అందరికి కూడా. ఇది గాన ఇలాగ కానీ చేస్తే నేను నిరవధికంగా కూడా దీక్ష చేస్తాను. పొగులు కాదు కదా, రాత్రి కూడా రానీను. నా సొంత నిధులతో కూడా సెక్యూరిటీని కూడా రేపు 2 రోజులు చూస్తాను. రేపు ఎల్లుండి 2 రోజులు గేటు దగ్గర కూడా నా సెక్యూరిటీని కూడా పెడతాను. రాత్రుల్లో మెనీ లారీలు కూడా ఏవి కూడా రావడానికి లేదు. దీని మీదట నేను ఈ గ్రామానికి సంబంధించి నేను ఎంత దూరమైనా పోరాటానికి.
ఈ ఊర్లో చిన్న చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలి వాళ్ళు వాంటింగ్స్, మోషన్స్ అవ్వడం, జ్వరాలు రావడం, ఆరోగ్యంగా ఒళ్ళు తిరిగి పడిపోవడం, దీనివల్ల వేస్ట్ బళ్ళు వల్లే. వాసన బండి పోతే ముక్కాలు గంట పోవట్లేదు ఇళ్లల్లోకి. ఇళ్లల్లో ఉన్న తరుముతుంది వాసన. ఆ వాసన మేము భరించలేకే బళ్ళు ఆపుతున్నాం. ఇది అధికారులు మనసులో పెట్టుకొని మాకు బళ్ళు రాకుండా చేయాలని కోరుకుంటున్నాం.
ఇది మా గ్రామం తరపున మేడం గారికి అర్జీ ఇస్తున్నానన్నారు. ఇది ఒక గ్రామం, దయాకరాన్ని చెప్పినట్టు ఒక గ్రామం కాదు. ముందు ఆ దయాకరాన్ని పోతున్నాడు, ఆయన అనుకుంటే మేము కూడా వస్తాం. మాది మానేగుంటపాడు. మానేగుంటపాడులో కూడా ఇదే సమస్య. మేము చాలాల్లో అసలు ఒక్క నిమిషం కూడా ఉండలేకున్నాం. అది రేత్రి లేదు, పొగులు లేదు, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు
బాధ్యత తీసుకోవాలన్న దీని గురించి.
తీసుకోవాలా లేదనుకుంటారా? ఈ గుంటల వాళ్ళు ఉన్నారు కదా, ఈ వ్యాన్ వచ్చి ఒక్క పూట వాళ్ళ ఇంట్లో పెట్టుకోమనండి. గుంటలు లీజుకి ఇచ్చిన వాళ్ళు కానీ, లేదు వాళ్ళ చేపలు పోసుకుంటున్నారు కదా వాళ్ళు కానీ, ఒక పూట వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి ఏం ఇబ్బంది లేదనుకుంటే తర్వాత నుంచైనా వదలొచ్చు. ఇదేంటండి అసలు ఉండేటట్టే లేకుండా ఉంది.